మజా కూడా రావు బేబీ ఇది నీ సీటా అసలు నా సీట్ లో నువ్వు ఎందుకు డోలి పోయిందండి అమ్మాయి ఏరియా మారిపోయింది బండిపోయిందంటే నాకేం తెలుసు డైమండ్ నీ బుగ్గి మీద లిప్స్టిక్ ఎక్కడా లిప్స్టిక్ మీరేం కలగారు పడుతుంది అసలు పెట్టుకున్నాడు అతని బుగ్గని అతనే ముద్దు పెట్టుకున్నాడా ఇదేదో చార్మినార్ వెళ్ళి తాజ్మహల్ ముద్దుకున్నట్టు లాజిక్ ఏది ఇక్కడ నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్ అసలు ఏరి అంటే మనం ఇక్కడ దాకా రావటం ఏంటి గంట పనికి రెండు రోజులు వేస్ట్ వేస్ట్ అసలు డైమండ్ డైమండ్ ఇక్కడ డైమండ్ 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 అంటావు కానీ నువ్వే ఒక డైమండ్ అయ్యా నాలుగు గంటల్లో రాత్రికి రాత్రి ఏడు వందల కిలోమీటర్లు తీసుకొచ్చావంటే ఎంత టెరిఫిక్ డ్రైవింగ్ ఏడు వందల కిలోమీటర్ల ఇంకా ద్వారా ఫిఫ్టీ కిలోమీటర్స్ ఏ ఉన్నాయా రాత్రికి రాత్రి ఏడు వందల కిలోమీటర్ ఎలా తీసుకొచ్చాను ఏడు వందల కిలోమీటర్ తీసుకొచ్చిన అడుగుతా ఎలా తీసుకొచ్చాను ఎలా చెప్తా అడుగుతా రాత్రి కొబ్బరి కొబ్బరికొల దెబ్బకే కడుపులో తుఫాను చల్లరేగింది ఇది ఎక్కడ ఏంట ఏంటి నిన్న సర్వెంట్లా కనబడతానా సర్వెంట్లా కనబడతానా నేను వచ్చిన దేనికి ఇక్కడ జరుగుతుంది ఏంటి హెల్ప్ బండి బండి కొయ్య అమ్మా వస్తానా ఈ జలపాతాన్ని చూస్తుంటే చాలా ఇన్స్పిరేషన్ గా ఉంది ఇక్కడ స్నానం చేసి ఫ్రెష్ అప్ అయి డైరెక్ట్ గా అక్కడికి వెళ్లిపోదా ఓకే అబ్బబ్బబ్బా ఏమీ డ్రెస్ రా అబ్బా మాకు ఒక ఇదాననే ఉంది కానీ డ్రైవర్ వీరబాబులా రెచ్చిపోతున్నాడు తెచ్చిపోతున్న మాట్లాడుతున్నాడు సంతోషంగా ఉన్నాడు వెరీపోతావరమ్మ మాట్లాడుకునే సార్ సార్ ఏంటంటే ఏంటండి ఇది ఆ స్నానం చేస్తే వద్దంటనా ఇలాంటి జలపాతంలో తప్పకుండా అందరూ స్నానం చేయాలి ముఖ్యంగా ఆడవాళ్ళు వాళ్ళు స్నానం చేస్తే ఒళ్ళంత వజ్రం అవుతుంది మనసు మాణిక్యం అవుతుంది మీరు అలా వెళ్ళి తప్పకుండా సాయంత్రం దాకా హ్యాపీగా స్నానం చేయండి ఐ నీ ఒప్పమే మీరెక్కడికి అమ్మాయి సాయంగా వెళదాం మరి ఇది ఇది ఆ పోస్ట్ పోన్ చేస్తే అయిపోయా అయిపోయా ఇలా ఆపితే కడుపులో గ్యాస్ ఫామ్ అయ్యి గుండె కొట్టుకొని మిషన్ ఆగిపోతుందని ఇండియా టుమారో చెప్పారు మరి చోట చోటు అటు ఉందయ్యా అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అమ్మాయి నేను చూసుకుంటాను వెళ్ళి అన్లోడ్ చేయవయ్యా

ండి గ్రహం స్టూవర్పురం స్కూల్లో ట్రైనింగ్ అయి చంబల్ వ్యాలీ యూనివర్సిటీలో కంప్యూటరైజ్ కదా డిగ్రీ తీసుకున్న గజ్జల బాబురావుని మా దొంగలకు చాలా సెంటిమెంట్ అయ్యా మాకు కావాల్సింది వస్తువులే కానీ మీరే అతి తెలివితో మీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటారు అప్పుడు వ్యాన్ తోయమన్నప్పుడు సూట్ కేసు వ్యాన్ లోనే పెట్టేసి ఉంటే నాకు కావాల్సిన నెక్లెస్ మాత్రం నేను తీసుకుని మీ లగేజ్ హ్యాపీగా కొరియర్ లో పంపించేసి ఉండేవాడిని ఇప్పుడు ఏంటి ఏంటి ఏమైంది మీ ప్రాణాల మీదకి మీరే తెచ్చుకున్నారు ఎందుకయ్యా ఎందుకు నన్ను హంతకుండా చేస్తున్నారు ఎందుకు నన్ను హంతకుండా చేస్తున్నారు ఏంటయ్యా బాబు డ్రైవర్ కాస్త రాకుండా మారిపోయావు అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి నువ్వు నువ్వెవరు నా బ్యాక్గ్రౌండ్ నా డేట్ ఆఫ్ బర్త్ నా బయోడేట్ అంతా తర్వాత ముందా పెట్టు తెరిచి నేను అడిగింది నాకు పెట్టు తెరువు మిస్టర్ ఫ్రెడ్రిక్స్ ఫ్రెడ్రిక్స్ అన్న ఆడేవాడు నా పేరు పెద్ద గెద్దల పేరయ్యా పెద్ద గెద్దల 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 గెద్దల

చూసారా మీరిద్దరు ఎలా ఫుల్స్ అయిపోయారు అసలు ఇదంతా నేను ఎందుకు చేశానో తెలుసా మా డైమండ్ ట్రావెల్స్ వాళ్ళు ట్రావెలర్స్ హైవేలో వెళ్తుంటే సడన్ గా రాబర్స్ వచ్చి అటాక్ చేస్తే వాళ్ళ నుంచి ఎలా డిఫెండ్ చేసుకోవాలో చూపించడం కోసం ఈ రోజు మీ ఇద్దరికి చేసి చూపించాను మీరు ఈ టెస్ట్ లో పాస్ అయ్యారు సో ఈ పాస్ ద టెస్ట్ సో కమంట్ కంటిన్యూ మీరు వెళ్ళి కూర్చోండి హ్యాపీగా ప్లే గేమ్స్ చూడు ఆడడానికి తల్లొప్పు చేతిలో పన్నుంటే బాగుంటుంది ఇలా చేతిలో పిస్టల్ ఉంటే ఏ మాత్రం బాగుండేదమ్మ నో పిస్టల్ ఉంటేనే నీలాంటి వాళ్ళకి మేమ్ ట్రైనింగ్ ఇవ్వగలం గో బ్యాక్ అరే మూవ్ మినిమం చేతిలో పిస్టల్ పడుకొని బెదిరించేసింది మో టూ మచ్ సరే వేస్ట్ టైం అంతా వేస్ట్ రెండు రోజులు వేస్ట్ అయిపోయింది ఇక మనకి బ్యాక్ టు ముంబై ముంబై బెటర్ మనకి ముంబై ఇటు ద్వారకానా అటు ముంబై ఓకే

Are you Miss Satya? Yes. Coming from USA? Yes. గ్రాండ్ ఫాదర్ సిస్టర్ బ్రదర్ క్రిమినల్స్ క్రిమినల్స్ ఇంపార్టెంట్ థింగ్ డిపార్ట్మెంట్ క్వశ్చన్ క్వశ్చన్ జస్ట్ ఆన్సర్ వాళ్ళు ప్రశ్నలే వేస్తారు మనం సమాధానం చెప్పాలి మీరు అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానం చెప్పరు ఎందుకంటే వాటికి ఆ లాండ్ ఆర్డర్ దగ్గరే సమాధానం లేదు కాబట్టి సచ్ మీరు మీ వాళ్ళని వెతుక్కుంటూ వచ్చారు కానీ వీళ్ళు మీలో నేరాన్ని వెతుకుతున్నారు వీళ్ళకి నిజా నిజాలతో పని లేదు కేసు క్లోజ్ చేయడం కోసం ఎవరో ఒకరిని ఇంట్రాగేట్ చేయాలి భయపెట్టి ఒప్పించాలి కేసు ఫైల్ క్లోజ్ చేయాలి దట్స్ ఇట్ ఇట్స్ జస్ట్ అ ఫార్మాలిటీ దట్ ఈస్ ఇండియన్ పీనల్ కోడ్ ప్రోటోకాల్ ఈ ఆఫీసర్లు అందరికీ తెలుసు బలరాం అంటే ఏమిటని అతని సిన్సియారిటీ ఏమిటి అతని కెపాసిటీ ఏమిటి అతని కేపబిలిటీ ఏమిటని అఫ్కోర్స్ యూ నో దట్ వి ఆల్ నో దట్ ఈస్ అ లయన్ హర్గోపాల్ బలరామ్ బెస్ట్ ఫ్రెండ్ నేను బలరామ్